ప్రతి ఒక్కరు అంటారు కదన్న, మన కష్టం పగ వాళ్ళకు కూడా రావద్దని. నేను చేసే మేస్త్రి పనిలో నా కష్టం ఇతరులకు ఎవరికి రావద్దన్న. ఒక్కసారి ఈ వీడియో చూడండి. లంచ్ టైము రూమ్కి అయితే పోతున్నా తినడానికి. పొద్దు నుండి ఈరోజు నేను చేసిన కష్టం చూడండి. అది కూడా మేస్త్రి పనిలో ఎండలో అన్న ఇటుకలు మోస్తున్నా. చూడండి వీడియో ఒకసారి.
పొద్దున ఆరైతే గతం అన్న, ఎండాకాలం లాగా ఎండలు మెల్లమెల్లగా స్టార్ట్ అవుతున్నాయి. ఇక ఎనిమిది అయితే గతం, అసలు ఏ పది అయినట్టుగా కుడుతుంది ఈ ఎండలకు. చుట్టుముట్టు చూస్తూ ఉంటే ఇప్పుడు నేను చేసే పని మేస్త్రి పని అయినా కిందికి వెళ్ళి ఆ ఇటుకలు మొత్తం పైన ఫస్ట్ ఫ్లోర్లో వేయాలన్నా. వెనకాల కనిపిస్తుంది బిల్డింగ్, అక్కడికి తీసుకెళ్ళాలి. ఈ ఎండలో కష్టం.
చూడండి అన్న, అంత ఎండలో కష్టపడుకుంటూ ఇక్కడ వచ్చి ఇక్కడ రూమ్లో డబ్బులు లేక కారంతో తినే సిచ్యువేషన్ ఉన్నదన్న నా బతుకు. దయచేసి ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. అసలు ఆ ఎండను చూసారా? ఎనిమిది గంటలకు ఎండ స్టార్ట్ అయితే ఎంత అసలు ఆ ఎండకు టైం చూసుకుంటే ఏ పది పదకొండున్నర అయినట్టుగా వస్తుందన్న. అంత ఘోరంగా స్టార్ట్ అవుతున్న ఎండలు మాత్రం. గొడ్డు కష్టం చేస్తున్నానన్న మేస్త్రి పనిలో.
ఎక్కడో పల్లెటూరుకి వెళ్ళి వచ్చి సిటీలో ఇంత గొడ్డు కష్టం చేస్తున్నానన్న మేస్త్రి పనిలో. దయచేసి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి ఒక వ్యూ ఒక లైక్ చేస్తే చాలన్న. ఇక తమ్ముడికి అంతకుమించి వేరే కోరిక అంటూ ఏం లేదు. ఎంతో పొద్దున్న నుండి సాయంత్రం వరకు చాలా శ్రమిస్తామన్న మేస్త్రి పనిలో. అది ఇప్పుడు రాబోయే సీజన్ ఎండాకాలము, మరి ఎండలో ఉన్నది అనుకోండి, ఆ భీములు కట్టాలా బాక్సులు పోయాలంటే మాకు ఎంత ఒళ్ళు మండుతుంది అన్న ఎండకి.
ఈ ఎండలో కిందికెళ్ళి పైకి, పైకి వెళ్ళి కిందికి, ఇలా పొద్దున్న నుండి సాయంత్రం వరకు తిరుగుతూనే ఉండాలన్న. మెటీరియల్ మోస్తున్నా నేను ఒక్కరిని, ఇటుకలు, ఇసుక, సిమెంటు ప్రతిదీ నేనే వేయాలా. అలా ఉంటుందన్న నా పనితీరు. అది కూడా సాయంత్రం వరకు మండెట్టి ఎండలలో కష్టపడుతున్నానన్న. ఎట్లున్నదో చూడండి నా పరిస్థితి.
కిందికెళ్ళి పైకి తెచ్చినన్న ఇటుకల్ని చూశారు కదా. కిందికి మీదికి తిరిగే సమయంలో పిక్కలు ఉంటాయి కదా, మోకాలు బాగా బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి అన్న నైట్కు. అంత టూ మచ్ వార్నింగ్ మేస్త్రి పని అంటేనే. చూశారు కదా.
ఇప్పుడే అన్నం తిన్నానన్న, కారంతో తిన్నాను. ఏం చేద్దాం, మా బతుకులు అలా ఉన్నాయి. సిటీలో ఎంత కష్టపడ్డా ఎలాంటి వాల్యూ లేదన్న. ఈ కష్టాన్ని యూట్యూబ్లో పోస్ట్ చేసినా కూడా ఎలాంటి లైక్స్ వస్తలేవు, వ్యూస్ వస్తలేవు. అదొక బాధాకరమైన విషయమే నాకు. ఎందుకంటే ఒక లే మేస్త్రి పనిలో గొట్టు కష్టం చేసి కష్టపడి videos తీసిన నా ఛానల్కి ఎలాంటి వ్యూస్ లైక్స్ రాకుంటే ఎంత బాధేస్తుంది అన్న. అంత బాధలో కూడా వీడియో తీసి పెట్టాలి అనే చిన్న ఆశ, అందుకేనన్న videos తీస్తుంది.
రాను రాను అయితే మళ్ళీ ఎండలు విపరీతంగా స్టార్ట్ అవుతాయి అన్న. ఇప్పుడు ఈ నెల చూడండి, ఈ నెలలోనే ఫిబ్రవరి ట్వంటీ టూ ఈరోజు డేటు. ఇంకా
ఒక వారం అయితే ఈ నెల అయిపోతుంది, మళ్ళీ మార్చి వస్తుంది. యాక్చువల్లీ మార్చిలో స్టార్ట్ అయ్యే ఎండలు ఈరోజు సండే మెల్లమెల్లగా స్టార్ట్ అవుతున్నాయన్న. ఇక రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి అంటే ఇంకొద్దిగా టెన్ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది ఎండలు. ఇక మా అదృష్టం ఏంటంటే స్లాబ్ కింద ఉన్న వాళ్ళకు ఏం పర్లేదు. ఇప్పుడు నేను స్లాబ్ కింద ఉండలేను, నా బతుకు మొత్తము కిందకి మీదకి తిరుగుడే సరిపోతుంది మేస్త్రి పనిలో. గొడ్డు కష్టం ఎలా ఉంటుంది అంటే నన్ను చూసి నేర్చుకోవచ్చన్న. కిందకెళ్ళి సిమెంట్ యాభై కిలోల సిమెంట్ సంచి ఇటుకలు మొయ్యాలా, ఇసుక మొయ్యాలా, నాన్ స్టాప్ పైకి కిందకి తిరగాలంటే సాయంత్రం వరకు నా ప్రాణం ఉంటుందా? అంత గొడ్డు కష్టంగా చేస్తున్నానన్న మేస్త్రి పనిలో. పరిస్థితి ఇంత హార్డ్ వర్క్ చేసి మెల్లమెల్లగా ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేసినా కూడా ఎలాంటి రెస్పాన్స్ లేకుండా ఉన్నాయన్న వ్యూస్, లైకులు కూడా వస్తలేవన్న. ఇంత తపనతోనే కష్టపడుతున్నాను చూడండి. అటు యూట్యూబ్ చూస్తున్నా, మళ్ళీ ఇటు నా పని చేసుకోవడం చూస్తున్నా, నా ఆర్థిక సమస్యను చూస్తున్నా, ప్రతి ఒక్కటి అనుభవించుకుంటూనే videos తీస్తున్నాను అన్న, మనస్ఫూర్తిగా తీయగలుగుతున్నా. ప్రతి ఒక్కరు అంటారు కదన్నా, మన కష్టం పగోడికి కూడా రావద్దు అని. నా కష్టం మాత్రం ఇతరులకు ఎవరికి రావద్దన్న. ఎంత గొడ్డు కష్టం చేసినా, ఎన్ని videos తీసినా ఎలాంటి వ్యూస్ మాత్రం లైకులు మాత్రం వస్తాను లేవు. దయచేసి నేను కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరూ మంచి videos తీయండి, మంచి వ్యూస్ లైక్స్ పొందండి. మేస్త్రి పని మాత్రం ఇష్టం ఉంటేనే, దాని మీద ఇష్టం ఉంటేనే కష్టపడండి తప్ప ఇష్టం లేకుండా డబ్బు గురించి ఆలోచించి నేను మేస్త్రి పని చేస్తానన్న మస్తు డబ్బులు వస్తాయని అనుకోకండి. డబ్బులు వస్తాయనే ఉద్దేశం ఎంతున్నా సరే అలా అయిపోతాను. అంత కష్టం ఉంటుంది మేస్త్రి పనిలో, మీ అందరికీ తెలుసు. తెలియకుంటే చూస్తూ ఉంటా ఉంటారు కదా చుట్టుపక్కల, అంత హార్డ్ వర్క్ ఉంటుంది అన్న మేస్త్రి పని, మనస్ఫూర్తిగా చెప్పగలుగుతున్నాను. మేస్త్రి కష్టం ఒకటే హార్డ్ వర్క్ అని అనుకుంటున్నారు, కానీ నేను కళ్ళారా చూసినవి అనుభవంతోనే ఏలిన కష్టాలు కూడా చాలా ఉన్నాయన్న నా లైఫ్లో జరిగిన పరిస్థితులు. ఇంకోటి, కంపెనీలలో యాభై కిలోలకు మించిన కేజీ డ్రమ్ములు ఉంటాయి కదా, రెండు వందల కిలో డ్రమ్ములు, అలాంటి డ్రమ్ములు కూడా జరుపుతూ ఉంటే చేతులు ఇట్లా సుర్రం ఉన్నాయన్న. ఒక్కసారి లోడ్ బండి బండి లోడ్ చేసిన అక్కడ కంపెనీలో సరదా తీరిపోయింది. దానికన్నా నా మేస్త్రి పనే బెటర్ అనిపించింది అన్న. కంపెనీలో కూడా ఊ అంటే కెమికల్ కంపెనీలో మామూలు హార్డ్ వర్క్ ఉండదన్న, కళ్ళారా చూసినా కాబట్టి ఇది మాత్రం చెప్పగలుగుతున్నా. సో దయచేసి ఒక్క సబ్స్క్రైబ్ ఒక్క లైక్ చేయండి అన్న ప్లీజ్.